రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరగకుండా ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడంలో రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి అని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు భీమేశ్వరరెడ్డి, కిషన్లు తెలిపారు. శింగనమల నియోజకవర్గ సంబంధించి ఓ సామాజిక వర్గానికి చెందిన టిప్పర్ డ్రైవర్ను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వీరాంజనేయులను వైఎస్ఆర్సీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించినందుకు వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు, సామాజిక వర్గానికి చెందిన ప్రజలు హర్షం వ్యక్తం చేస్తుంటే, మరోపక్క తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఓ టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంపై జోకులు వేయడం అసహనం వ్యక్తపరుస్తూ అపహేళనగా మాట్లాడిన చంద్రబాబుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గానికి చెందిన ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకులు భీమేశ్వరరెడ్డి, కిషన్ తెలిపారు. కర్నూలు నగరంలోని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ సమక్షంలో ట్రేడ్ యూనియన్ నాయకులు కలిసి వైఎస్ఆర్సీపీ కార్యాలయం ముందు మౌనంగా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు నిరసన వ్యక్తం చేశారు. పెత్తందారులను వెంటబెట్టుకుని ఎన్నికల్లో ధనబలంతో గెలవాలనుకుంటున్న చంద్రబాబు నాయుడుకు సామాన్య వర్గానికి చెందిన ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని అన్నారు. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవడం ఖాయమని తెలిపారు.
వీరాంజనేయులకి టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే దళితులకి ఇవ్వాలని ఒక మంచి గుణంతో ఇచ్చినాడు. కాకపోతే చంద్రబాబు నాయుడు ఈరోజు దళితుని ఒక ట్రిప్పర్ డ్రైవర్కి ఇచ్చినాడని హేళన చేస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదు. ఒక దళితులు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో దళితులు అనేది ఏమనేది చూపెడతారు. ఈసారి రెండోసారి చెప్తున్నావు చంద్రబాబు నాయుడు, ఇంతకుముందు దళితుల కుటుంబంలో ఎలా పుట్ట పుట్ట పుడతారని చెప్పినావు. మళ్ళీ ఈరోజు ఒక దళితునికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఎలా ఇస్తున్నావు అని జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నిస్తున్నారు, హేళన చేస్తున్నారు. అదే ఈరోజు టిప్పర్ డ్రైవర్లు కానీ దళితులు కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని నేను సభాముఖంగా చెప్తున్నా. నా పేరు Kishan, Y S R trade union zonal incharge.
మన కాన్స్టిట్యూషన్కి సంబంధించిన ఒక అభ్యర్థి వీరాంజనేయులు ఎంఏ బీఈడి చేసి అతను అతని కుటుంబ పోషణ నిర్వహణ కోసము అతని భార్య పిల్లల్ని పోషించాలనే ఉద్దేశంతో అతను ట్రిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తిని గమనించి జగన్మోహన్ రెడ్డి అన్న నాయకుడు అతన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగి జరిగింది. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు అతను ఒక టిప్పర్ డ్రైవరా, అతను ఒక దళితుడు, అతనికి దళితులంటే ఉండవు, ఇచ్చేవాడిని చూసి మీరు ఓర్చుకోలేరు, ఈ మీ పద్ధతి మార్చుకొని మీరు నడవండి అని చెప్పి మా వైఎస్ఆర్ టీయూసీ ట్రేడ్ యూనియన్ తరఫున మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. నా పేరు వైఎస్ఆర్ నా పేరు Bhimeshwar Reddy, Y S R trade union district president.